Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీవీపీ హుజూరాబాద్ శాఖ ఆధ్వర్యంలో స్వామి వివేకానంద మరియు నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతిని పురస్కరించుకొని యువ జనోత్సవాలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హుజూరాబాద్ టౌన్ ఎస్ఐ రాజు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో karimnagar జిల్లా కాన్వియర్ పూసాల విష్ణు మరియు నగర కార్యదర్శి గోస్కుల అజయ్, కార్యకర్తలు, నగర సంయుక్త కార్యదర్శి రాజ్ కుమార్, అరీఫ్ అరుణ్, నగర ఉపాధ్యాయులు అరుణ్, విజయ్, తేజ, చిన్ను, పార్థు, అజయ్ తదితరులు పాల్గొన్నారు.
Setter Santosh and Shiva and Madhukar and Suresh, మా సీనియర్ సూపర్ సీనియర్స్ పవన్, అజయ్, ఉదయ్ వీళ్ళు రావడం జరిగింది. మాకు ఎంకరేజ్ ఎంకరేజ్మెంట్ కోసం వీళ్ళిద్దరు రావడం జరిగింది. మాకు ఎంతో ఆనందంగా ఉంది ఈ టోర్నమెంట్ రావడం. Thank you.
చెప్పు, నేనేం చెప్పాలి?
ముందు అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. ఇక్కడ ఏబీవీపీ నిర్వహించిన టోర్నమెంట్లో కిడ్స్ కాలేజ్ ఇంజనీరింగ్ సింగపూర్ నుంచి రావడం జరిగింది. అయితే ఇలా మేము రావడానికి కారణం మా పీటీ సార్. మా పీటీ సార్ పేరు వచ్చేసి బివి శ్రీనివాసరావు గారు. మాకు ఎంతో ఎంకరేజ్మెంట్ ఇచ్చి మాకు ఈ గేమ్స్కి రానికి వారు చాలా ప్రోత్సాహం చేశారు. ఆ సార్ కాబట్టి మేము ఎన్నో కప్పులు మా కాలేజీకి తేవడం జరిగింది. ఇది కూడా మేము ఒక మ్యాచ్ గెలవడం జరిగింది. మేము ఇప్పుడు ఫైనల్కి వెళ్ళడం జరిగింది. నెక్స్ట్ మ్యాచ్ ఒక మ్యాచ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మ్యాచ్ ఫైనల్ మాది. సో వీళ్ళు ఏబీపీ వాళ్ళు నిర్వహించిన ఈ కార్యక్రమంలో నిన్న క్రికెట్, కబడ్డీ జరగడం జరిగింది. దానిలో కబడ్డీలో కూడా మా కిడ్స్ కిడ్స్ టీమే మళ్ళీ ఫైనల్కి వచ్చింది. Kids A versus kid B kids B final ఉంది. ఇవాళ చూస్తున్నట్టయితే ఇవాళ మా వాలీబాల్ ఫైనల్కి వచ్చేసింది. సో ఏబీపీ వాళ్ళకి చాలా thanks చెప్తూ.